Welcome to icon politics. గతంలో ఒక వైసీపీ నాయకుడు, వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్న మంత్రి, ఒక ఒక వ్యక్తి ఆ నిన్న కూడా ప్రెస్ మీట్ లో మాట్లాడడం జరిగింది. అయితే ఆయన ఏమన్నారంటే, జడ్జిల్ని కొనేస్తాము, కొనేసి కూడా మేము ఆ న్యాయాన్ని మాకు నచ్చినట్టు మార్చుకుంటామని చెప్పి ప్రకటన చేసిన సందర్భంలో, అయితే నిన్న ఆ, నిన్న ఈ వైసీపీ సోషల్ సైకోల్ని కలిసి వస్తూ కూడా ఆయన మాట్లాడారు. చాలా హెచ్చరికగా ప్రభుత్వాన్ని హెచ్చరించినట్టు మనం చూస్తున్నాం. అయితే ఈ అంశంలో అతను చేసిన కామెంట్ ని మనం మన జడ్జి గారు ఆ, రామకృష్ణ గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మిగతా విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్కారం అండి. నమస్కారం.
నమస్తే సార్. అయితే నిజంగానే జడ్జిలు అమ్ముడు పోతారా సార్?
ఇది చాలా సున్నితమైనటువంటి అంశం. ఇది కోర్టు పరిధిలో, కోర్టులు అంటే న్యాయస్థానాలను కించపరుస్తూ మనం మాట్లాడాము అనేటువంటి ఒక భావన కలిగేటువంటి ప్రమాదం ఉంది కాబట్టి హరిత గారు, నేను దీన్ని చాలా సున్నితంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఆయన అన్న మాటల్లో వాస్తవం ఉంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, గత మనము గాలి జనార్దన్ రెడ్డి అక్రమ మైనింగ్ కింగ్ మనకందరికీ తెలుసు, కర్ణాటక బళ్ళారి ప్రాంతానికి చెందినటువంటి, ప్రస్తుతం ఆయన బీజేపీలో ఉన్నారనుకోండి. అటువంటి వ్యక్తికి సంబంధించినటువంటి ఒక కీలకమైన కేసులో జేడి లక్ష్మీనారాయణ గారు వెలికి తీసినటువంటి అవినీతి న్యాయమూర్తుల పైన దేశవ్యాప్తంగా పెను సంచలనాన్ని సృష్టించిందండి. ఇక్కడ ఏంటంటే, వాళ్ళు జడ్జీలను మేము కొనేస్తాము అని అంటున్నారు అంటే అటువంటి సందర్భాలు కూడా లేకపోలేదు అని కూడా మనం కొట్టి పారేయడానికి లేదు. ఇప్పుడు పేర్ని నాని గారిని, పేర్ని నానినే కదండి అతను, మీరు పేరు చెప్పలేదు, నేను చెప్తున్నా.
అవును అవునండి అవును సార్, అవును.
పేర్ని నాని గారిని పేర్ని నాని గారిని కస్టడీలోకి వెంటనే తీసుకోవాలండి. వెంటనే కూటమి ప్రభుత్వము పేర్ని నాని గారిని అరెస్ట్ చేసి, మీరు జడ్జీలకు డబ్బులిచ్చి మేము బయటకు వస్తామని మీరు బాహటంగా ప్రకటన చేశారు కాబట్టి మీకు అందుబాటులో ఉన్నటువంటి జడ్జీలు ఎంతమంది ఉన్నారు, మీతో రెగ్యులర్గా చాట్ చేస్తున్నటువంటి జడ్జీలు ఎంతమంది ఉన్నారు, మీకు వాళ్ళకు ఉన్నటువంటి అవినీతి అక్రమ సంబంధం ఏంటి, ఈ వివరాలన్నీ ప్రజలకు ముందు పెట్టాలి, వీళ్ళని అరెస్ట్ చేయాలి, న్యాయ వ్యవస్థలో కూడా ప్రక్షాళన చేయాలి అనేది నా అభిప్రాయం అండి. ఎందుకంటే డబ్బులు తీసుకొని తీర్పులు ఇచ్చేటువంటి న్యాయమూర్తులకు కొదవే లేదండి ఈ దేశం. One thing. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, తీర్పులు దైవాధీనమని ఒక సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారు బాహటంగా ప్రకటించడము ఎంత దురదృష్టకరమో చూడండి. అంటే న్యాయమూర్తులు న్యాయశాస్త్రాలను చదివి తీర్పులు చెప్తున్నారా, తమ ముందు ఉన్నటువంటి న్యాయ న్యాయాలను పరిశీలించి తీర్పులు చెప్తున్నారా అన్నది పక్కన పెడితే తీర్పులు దైవాధీనము అనేశారండి.
అంటే ఏ దేవుడు గుడి కట్టాలంటే ఆ దేవుడు మాకు ఆజ్ఞ ఇచ్చాడు కాబట్టి మేము ఆ దేవుడు గుడి కట్టానని తీర్పులు ఇచ్చామని చెప్పకనే చెప్పినటువంటి జస్టిస్ డివై చంద్రచూడ్ గారి ధైర్యానికి we are hats up అండి. ఉన్న వాస్తవం చెప్పేశాడండి ఆయన. అంటే ఇప్పుడు న్యాయమూర్తుల గురించి చర్చ వచ్చింది కాబట్టి నేను ఈ ప్రస్తావన చేస్తున్నాను. పేర్ని నాని గారి చేతిలో ఎంతమంది జిల్లా స్థాయి న్యాయమూర్తులు, ఎంతమంది కింది స్థాయి న్యాయమూర్తులు ఉన్నారో ఏమో నాకు తెలియదు, కానీ మా చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అయితే మాత్రము ఒక జడ్జిని ఏకంగా కొనేశాడు. గుంత గుప్పుగా కొనుక్కున్నాడండి ఆయన. మా చిత్తూరు జిల్లాలో పనిచేస్తున్నటువంటి ఒక జిల్లా జడ్జిని ఆయన గుంత గుప్పుగా అన్ని కేసులు కలిపి కొనుక్కున్నాడండి. ఆయన పైన ఇప్పుడు విచారణ హైకోర్టు జరుగుతుంది. అంటే నేను అంటున్నది ఏంటంటే, న్యాయమూర్తులను మేము కొంటాం, న్యాయం మా వైపు తిప్పుకుంటాం, మీరు ఎన్ని కేసులు పెట్టినా మేము భయపడం, మీరు మమ్మల్ని ఏమీ చేయలేరు, మా దగ్గర దోచుకోబడ్డ లక్షల కోట్ల సంపద ఉంది, ఏ వ్యక్తినైనా మేము డబ్బుతో కొంటాం, డబ్బుతో చేయలేనిదంటూ ఏదీ లేదు అనేటువంటి ఒక భావజాలములో ఉన్నటువంటి ఈ వైసీపీ నాయకులకు తగిన గుణపాఠం నేర్పాలండి. మరొకసారి ఇటువంటి స్టేట్మెంట్ ఇవ్వడానికి వాడి నాలుక పని చేయకూడదు. వాడు మళ్ళీ ప్రెస్ మీట్ మీద కూర్చోవడానికి వాడికి గుండె ధైర్యం ఉండకూడదండి న్యాయమూర్తుల గురించి మాట్లాడడానికి. ఎస్, ప్రతి వ్యవస్థలోన కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు, కొంతమంది చెడ్డ వాళ్ళు ఉంటారు. న్యాయశాస్త్రం చదివి న్యాయ కోవిధులుగా ఉంటూ న్యాయమూర్తులుగా ఒక్క రూపాయి కూడా ఆశించకుండా కేవలం న్యాయ న్యాయం కోసం కట్టుబడి తీర్పులు ఇస్తున్నటువంటి న్యాయమూర్తులు మహానుభావులు ఈ రాష్ట్రంలో చాలా మంది ఉన్నారు. డబ్బు కోసం కక్కుర్తిపడి, తమ పిల్లల ఆ విదేశీ చదువుల కోసం కక్కుర్తిపడి, డూప్లెక్స్ హౌసుల కోసం కక్కుర్తిపడి, ఫారిన్ కార్ల కోసం కక్కుర్తిపడి న్యాయ దేవతను తాకట్టు పెట్టేటువంటి తార్చేటువంటి న్యాయమూర్తులు కూడా కొంతమంది ఉన్నారు. ఎస్, తప్పు చేసిన వాడు ఎవడైనా శిక్షకు అర్హుడని మనం చెప్పుకుంటున్నప్పుడు వాళ్ళు ఎవరైనా సరే శిక్షించి తీరాలండి ఈ ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వాధినేతలు. ఏ ఎంత ధైర్యం ఉంటే ఆయన అంత మాట అనగలుగుతాడండి న్యాయమూర్తుల గురించి? అదే అడుగుతున్నా. ఇప్పుడు దాన్ని సుమోటోగా తీసుకోవాలండి హైకోర్టు కూడా, ఉన్నత న్యాయస్థానమైనటువంటి హైకోర్టు కానీ, లేదా నాలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు ఆ విషయాన్ని కంప్లైంట్ రూపంలో ఖచ్చితంగా హైకోర్టు ముందర పెట్టాలండి. ఈయన ఈ మాట అంటున్నాడు, విచారణ చేయండి, ఆ బ్లాక్ షీప్ ఏదో పట్టండి ఫస్ట్, నల్ల కోటు మధ్య దాక్కున్నటువంటి ఆ బ్లాక్ షీప్ను బయటి బయట తీసి దాన్ని కుర్మా చేయండి అని చెప్పి మనం అడగాలండి.
పేర్ని నాని గారిది సామాన్యమైనటువంటి స్టేట్మెంట్ కాదండి అది. ఖచ్చితంగా అతను దీనికి తగిన మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి రోజులు ముందున్నాయని నేను చెప్తున్నాను. నేను కూడా ఆ సమాచారాన్ని మొత్తం సేకరిస్తున్నాను.
మరిలా సార్, డబ్బున్న వాళ్ళు ఇలా న్యాయాన్ని కొనుక్కుంటే మరి సామాన్యుల పరిస్థితి ఏంటి సార్?
సామాన్యుల పరిస్థితి ఏంటంటున్నారు కాబట్టి దిశ ఎన్కౌంటర్ లాగా సామాన్యులు చనిపోవాలి. అదేవిధంగా మహారాష్ట్ర జైల్లోనూ ఢిల్లీ జైల్లోనూ మగ్గిపోతున్నటువంటి ఉద్యమకారుల గురించి చెప్పుకోవాలి. అదేవిధంగా చిన్న దొంగతనం చేసిన నేరానికి సంవత్సరాల తరబడి అండర్ ట్రయల్ ప్రిజనర్స్ గా ఉంటున్నటువంటి అమాయకమైనటువంటి బా బహుజనుల గురించి చెప్పుకోవాలి. ఏ రోజు కూడా లాయర్కు ఫీజు ఇచ్చుకోలేనటువంటి ఎంతో మంది అభాగ్యులు, తమకు సంక్రమించిన హక్కులను వదులుకుంటున్నటువంటి అభాగ్యుల గురించి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే డబ్బున్నవాడు అలా వెళ్ళి అలా వచ్చేస్తున్నాడండి, అధికారం ఉన్నవాడు అలా వెళ్ళి ఇలా వచ్చేస్తున్నాడు. ఆ ఆ డబ్బు అధికార బలంతోనే కదా అడ్డు పెట్టుకొని వైఎస్ జగన్మోహన్ రెడ్డి పన్నెండు సంవత్సరాల నుంచి కేసులకు అటెండ్ కాకుండా, కేసులకు విచారణ జరగకుండా రాజులాగా ఈరోజు తిరగలుగుతున్నాడంటే దానికి కారణం డబ్బు, ఆయన అధికారం కాదండి. మరి ఇటువంటివన్నీ మనం చూసినప్పుడు న్యాయమూర్తులు కూడా డబ్బులు తీసుకొని తీర్పులు ఇస్తున్నారని సామాన్య మానవుడు అనుకోవడంలో తప్పేముందని నేను ప్రశ్నిస్తున్నాను. ఇది ఇది నా మొదటి స్పీచ్ కాదండి న్యాయమూర్తుల పైన. రెండు వేల పదహారు, రెండు వేల పదమూడు, రెండు వేల పన్నెండు నుంచి నేను న్యాయమూర్తుల పైన, అంటే అందరిపైన కాదు, దుర్మార్గులైనటువంటి అవినీతి పరులైనటువంటి హైకోర్టు న్యాయమూర్తుల పైన బహిరంగంగానే అనేకమైన ప్రెస్ మీట్లు, బహిరంగ సభలు పెట్టి వాళ్ళని ధిక్కరించి కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద కేసులకు తిరిగి ఈ రోజు కూడా దాన్ని ధైర్యంగా ఫేస్ చేస్తున్నానండి. Yes, truth truth is a defence in the contempt court అని నేను నొక్కానిస్తున్నానండి. నిజం మాట్లాడాను నేను. మేము నిజం మాట్లాడినప్పుడు అది ఎలా కంటెంప్ట్ అవుతుందంటే సుప్రీంకోర్టు, హైకోర్టు జడ్జీలనే నిలదీసి మాట్లాడి ఈ రోజు నేను సమాజంలో తిరగ తిరుగుతున్నామండి. అంటే ఏమిటి? తప్పు చేసిన వాడు ఎవ్వడైనా, వాడు ఏ స్థాయిలో ఉన్నా వాడిని నిలదీసి అడిగేటువంటి అధికారాన్ని రాజ్యాంగం నాకు కల్పించింది. ఆ రాజ్యాంగం కల్పించిన హక్కుతోనే మేము ఈరోజు ఇటువంటి మాటలు మాట్లాడగలుగుతున్నాం, ఇటువంటి న్యాయమూర్తులను ప్రశ్నిస్తున్నాం. మా ప్రశ్నలకు సమాధానాలు లేక ఎత్తుక్కుంటున్నాం. మా ప్రశ్నలకు సమాధానం చెప్పే ఒక్క న్యాయమూర్తి కూడా కనపడట్లేదని బాధపడుతున్నాం. కారణం ఏంటి? ఇటువంటి పేర్ని నాని లాంటి వాళ్లకు ఇటువంటి అవకాశాన్ని కల్పించింది న్యాయమూర్తులు కాదా? గత ఐదు సంవత్సరాలుగా ఈ న్యాయమూర్తులు వైసీపీ ప్రభుత్వానికి ఎంతమంది న్యాయమూర్తులు కొమ్ము కాశారో బయటపడవలసిన అవసరం ఉందండి.
నీకు అమరావతి రైతులను రిమాండ్ చేసినప్పుడు ఒక ఎస్సీ రైతును ఎస్సీ కేసులోనే రిమాండ్ చేస్తావంటూ సుప్రీంకోర్టు హైకోర్టు ఆక్షేపించి వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అని చెప్పి చెప్పినా కూడా వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదండి. ఆ రిమాండ్ చేసిన మెజిస్ట్రేట్ పైన, బెయిల్ తిరస్కరించినటువంటి జిల్లా జడ్జి పైన చర్యలు తీసుకోమని సాక్షాత్తు రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం ఆర్డర్స్ పాస్ చేసిందండి. అంటే ఇటువంటి న్యాయమూర్తులందరూ కూడా మీరు కొనుక్కున్న వాళ్ళైనా నేను ఇప్పుడు చెప్తున్నానండి. పేర్ని నాని గారి ధైర్యం అది, వైసీపీ నాయకుల దమ్ము అది. లేకపోతే సిబిఐ ఆఫీసరు రాంపాల్ రాంపాల్ సింగ్ వివేకానందరెడ్డి హత్య కేసును ఛేదించడానికి వస్తే ఆయన మీద వైసీపీ వాళ్ళు కేసు పెడితే ఆ కేసులో వారెంట్ ఇస్తాడండి మెజిస్ట్రేట్, ఆ ప్రాంత జడ్జిగా. చదవకనే ఇవన్నీ చేస్తారా మీరు? మీరు చట్టాలు చదువుకోలేదా? ఒక విచా ఒక విచారణ అధికారి పైన ఎప్పుడు ఎఫ్ఐఆర్ కట్టాలో మీకు తెలియదా? సిబిఐ ఆఫీసరు, ఐపీఎస్ ఆఫీసర్ పైన శాంక్షన్ ఆర్డర్స్ తీసుకోవాలని మీకు తెలియదా? ఒక వైసీపీ లీడర్ కంప్లైంట్ ఇచ్చాడని వెంటనే ఆయన మీద ఎఫ్ఐఆర్ కు ఆర్డర్ చేస్తాడు ఒక న్యాయమూర్తి. ఎస్, నేను అంటున్నా, ఉన్నారు దొంగ న్యాయమూర్తులు ఉన్నారు, అవినీతి న్యాయమూర్తులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా వైసీపీతో అంటకాగుతున్నారేమో అన్నటువంటి అనుమానాన్ని ఈరోజు పేర్ని నాని వ్యాఖ్యలు కలిగిస్తున్నాయండి. అంటే పేర్ని నాని గారు న్యాయమూర్తుల్ని వైసీపీ పెద్దలందరూ కూడా ఎక్కడ అవసరం ఉన్నా అక్కడ న్యాయమూర్తులను ఏమైనా కొనుగోలు చేస్తున్నారా? దీనిపైన కూడా కూటమి ప్రభుత్వం దృష్టి సారించాలని నేను కోరుకుంటున్నానండి. న్యాయమూర్తుల పైన కూడా నిఘా పెట్టాలని నేను కోరుకుంటున్నానండి. ఈ న్యాయమూర్తులను ఎవరు కలుస్తున్నారు, ఎవరు ఫోన్లో మాట్లాడుతున్నారు, వీళ్ళ బంధువులను ఎవరు మాట్లాడుతున్నారు, ఈ న్యాయమూర్తి ఏ బంధువులు కలుస్తున్నాడు, ఏ హోటల్లో దిగుతున్నాడు, ఏ హోటల్లో భోంచేస్తున్నాడు, ఎక్కడ తిరుగుతున్నాడు, ఎవరితో తిరుగుతున్నాడు అనేటువంటి పూర్తి సమాచారం కూటమి ప్రభుత్వం దగ్గర ఉండాలండి. లేకపోతే పేర్ని నాని గారు చెప్పిన విధంగా వాళ్ళకు రేపొద్దునే బెయిల్ రావచ్చు, వర్రా రవీందర్ రెడ్డి రేపు సోమవారం రోజు బెయిల్ మీద విడుదల కావచ్చు, బా సజ్జల భార్గవ రెడ్డికి హైకోర్టులో కానీ ఇంకో కోర్టులో కానీ యాంటిసిపేటరీ బెయిల్ రావచ్చు. వీళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు న్యాయస్థానం అడ్డం పెట్టుకొని వీళ్ళు మళ్ళీ బయట ప్రపంచంలోకి వచ్చి మళ్ళీ వికృతంగా మళ్ళీ వాళ్ళు ప్రవర్తించవచ్చు, ఏదైనా చేయొచ్చు. కాబట్టి పేర్ని నాని గారి యొక్క వ్యాఖ్యలను కష్ట వెంటనే కన్సిడరేషన్ తీసుకొని అతను వెంటనే కస్టడీలోకి తీసుకొని ఈ న్యాయమూర్తుల యొక్క డేటాను కూడా సేకరిస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం హరిత గారు.
Yes, right sir. మీ వాదనతో మా వాదన కూడా సేమ్ మీలాంటిదే సార్. సో మీరు ఆల్రెడీ పోరాటం చేస్తున్నా అన్నారు. సో మీతో పాటు మేము కూడా గొంతు కలుపుతాం సార్ ఇలాంటి మీద. ఎందుకంటే కొంతమంది న్యాయమూర్తులు మారితేనే కొంతమంది నిర్భాగ్యులకి న్యాయం అనేది దక్కుతుంది. సో వాళ్ళ వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం ఆ కాకుండా ఆ సమాజ ప్రయోజనం కోసం న్యాయమూర్తులందరూ పనిచేయాలి, న్యాయం అందించాలి. ఆల్రెడీ వాళ్ళని ఆ విధి కొంత ఆ చిన్న చూపు చూసినట్టే, అలాంటి వాళ్ళని న్యాయమూర్తులుగా ఉన్న వాళ్ళు కూడా చిన్న చూపు చూస్తే ఇంకా అర్థమేముంది ఈ సమాజానికి అని చెప్పి మా వాదన కూడా సార్. సో మీతో పాటు మేము కూడా గొంతు కలుపుతాం ఈ అంశం మీద. సో ఇలాంటి వాళ్ళందరూ కొంచెం మారాలని మేము కూడా కోరుకుంటున్నాం sir. Thank you so much sir, ఈ అంశం మీద మీ స్పందన తెలియజేసినందుకు.
Thank you, thank you very much.
తిరిగి మళ్ళీ కలుద్దాం సార్.
Okay.